శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీమాత్రే నమహ అందరికీ నమస్కారం వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజు ఎలాంటి విధివిధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయో వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించవచ్చో ధనపరంగా అదృష్టాన్ని పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కంటే ముక్కోటి ఏకాదశి చాలా గొప్పది దీన్నే వైకుంఠ ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు ముక్కోటి ఏకాదశి ఎందుకు గొప్పదంటే రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్లి ఉత్తరద్వారం గుండా వైకుంఠంలో శ్రీమహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు అందుకే దీని ముక్కోటి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు అందుకే మనం కూడా ముక్కోటి ఏకాదశి రోజు దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి ఉత్తరద్వార నుంచి వెళ్ళి విష్ణువుని దర్శనం చేసుకోవాలి అలా దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి వృత్తిపరంగా ధనపరంగా బాగా కలిసి వస్తుంది అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశలు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది అంత శక్తి ముక్కోటి ఏకాదశి ఉపవాసానికి ఉంది అసలు ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశలు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది కాబట్టి ఆ ఒక్కరోజు ఉపవాసం ఉండాలి అయితే ఉపవాసం ఎలా ఉండాలంటే ఆ రోజంతా ఆహారం స్వీకరించకుండా మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి ఆహారం స్వీకరించాలి అయితే ఇలా ఉండటం ఆధునిక కాలంలో కష్టం కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు అలా కూడా ఉండలేని వాళ్లు ఉడకబెట్టని పదార్థాలు ఏవైనా ఉంటే అవి తింటూ ఉపవాసం ఉండొచ్చు ఉడకబెట్టకుండా ఉన్న పదార్థాలు ఏవైనా తిని ఉపవాసం ఉండొచ్చు అలా కూడా ఉండలేని వాళ్లకి హరినక్తం అని ఒక విధివిధానం చెప్పారు హరినక్తం ఉండొచ్చు హరినక్తం అంటే ఏంటంటే పగలు తినకుండా రాత్రికి గోధుమరవ్వతో చేసిన పదార్థం గోధుమ ఉప్మా లాంటివి తినొచ్చు దీన్ని హరినక్తం అంటారు అయితే ఉపవాస నియమం అనేది చిన్నపిల్లలకి వృద్ధులకి అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్లకీ గర్భిణీ స్త్రీలకు వర్తించదు వాళ్లు మాత్రం ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు ఉపవాసం బదులు ఓం నమో నారాయణాయ అనే మంత్రం చదువుకుంటే చాలు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది అలాగే ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మీరు పూజ ఎలా చేసుకోవాలంటే మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఆ ఫోటో పూజ గదిలో పెట్టుకోండి లేదా శ్రీరామచంద్రమూర్తి శ్రీకృష్ణపరమాత్మ వెంకటేశ్వరస్వామిది లక్ష్మీనరసింహస్వామిది వీటిలో ఏదొక ఫోటో పెట్టుకుని గంధంబొట్లు కుంకుమ బొట్లు పెట్టండి అక్కడ ఒక ప్రమిద ఉంచి నూనె పోసి లేదా ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం పెట్టండి తర్వాత తులసమాలికను ఫోటోకి అలంకరించండి లేదా తులసి దళాలతో పూజ చేస్తూ ఆ ఫోటోకి ఓం నమో నారాయణాయ ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవండి ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి ముద్ద కర్పూరం కాకుండా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి విష్ణుమూర్తికి తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి నైవేద్యం పెట్టండి క్షీరన్నం ఆవుపాలతో చేసిన పొంగలైన నైవేద్యం పెట్టొచ్చు చక్కెర పొంగలి అయినా నైవేద్యం పెట్టొచ్చు అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో మీ ఇంటి ఆవరణలో ఏమైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలకి పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకోండి వాటిని శాలపుష్పాలు అంటారు అవి విష్ణుమూర్తికి చాలా ఇష్టం అలాగే దగ్గరలో విష్ణుమూర్తి ఆలయానికి వెళ్లినప్పుడు విష్ణుమూర్తి ఆలయం అంటే రాముడు కృష్ణుడు వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి వీళ్లందరూ స్వరూపాలే ఆ ఆలయానికి వెళ్లినప్పుడు ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి ఇంటి యజమానిగాని ఇంటి యజమానురాలుగాని విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడధ్వజం అంటారు ఆ గరుడ ధ్వజం దగ్గర ప్రమిదలో నూనె పోసి ఎనిమిది వత్తులేసి దీపం పెడితే ఆ దీపం అనేది ఇంటి మొత్తానికి రక్షలాగా పనిచేస్తుంది సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం లక్ష్మి కటాక్షం కలుగుతుంది అలాగే దేవాలయంలో సహజంగా మనం మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం కాని ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం విష్ణువు ఆలయంలో రెండుగాని నాలుగుగాని ఆరుగాని ఎనిమిదిగాని ప్రదక్షిణలు చేయండి అంటే సరిసంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి అప్పుడు విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి దేవాలయానికి వెళ్లలేని వాళ్లు మాత్రం ఇంట్లోనే చక్కగా గణపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపను పుష్పాలతో అలంకరించి ఇంటి గుమ్మానికి మంగళ తోరణాలు కట్టి ఇంట్లోనే ఇలా పూజ చేసుకోండి కాని గుండా వెళ్లి విష్ణుమూర్తిని దర్శిస్తే మాత్రం జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చు ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణుపూజ గీతాపారాయణం గోవిందనామ స్మరణం పురాణ మోక్ష మోక్షప్రాప్తి కలిగిస్తాయి ఇవన్నీ చేయకపోయినా ఓం నమోనారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీరనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి ఇంకా ఏకాదశి రోజు విష్ణు వెంకటేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకోవచ్చు వైకుంఠ ఏకాదశినే పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తారు దీని గొప్పతనాన్ని వివరించే కథ పూర్వం మహారాజు సుకేతుడు భద్రావతి రాజ్యాన్ని పరిపాలించేవాడు అతని భార్య చంపక మహారాణి అయినా గృహస్థు ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అతిథి అభ్యాగతులను గౌరవిస్తూ భర్తను పూజిస్తూ ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు వ్రతాలు చేస్తూ ఉండేది వారికి పుత్రులు లేకపోవడం జీవితంలో తీరని లోటుగా మారింది వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షులు తపస్సు చేసుకుంటున్నారనే వార్త తెలుసుకుని వారిని సేవించి తనకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థిస్తాడు వారు మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్రసంతాన భాగ్యము తప్పక కలుగుతుందని దీవిస్తూ నేడు పుత్రద ఏకాదశి కావున నీవు నీ భార్యతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఎడలా మీ కోరిక తప్పక నెరవేరుతుందని చెప్తారు అంతా ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకుని వారికి మనహపూర్వకముగా ప్రణమిల్లి సెలవు తీసుకుంటాడు వెంటనే నగరానికి చేరుకుని జరిగిన విషయాన్ని భార్య చంపకకు చెప్తాడు ఆమె సంతోషించి వారిద్దరు భక్తి శ్రద్ధలతో శ్రీ పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులు ఉపదేశించిన విధంగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారు అనంతరం కొద్ది కాలానికి కుమారుడు కలుగుతాడు ఆ పిల్లవాడు పెద్దవాడైన తరువాత తల్లిదండ్రుల కోరిక ప్రకారం యువరాజవుతాడు ఆయన పరిపాలనలో ఏకాదశ వ్రతాన్ని ప్రజలందరి చేత ఈ వ్రతాన్ని చేయిస్తాడు మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి